Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే మొదలు మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, హైదరాబాద్లో జాబ్ చేయాలనుకునే వారికి ఒక మంచి అవకాశం అండి. ఇన్స్టామార్ట్ ప్యాకింగ్ జాబ్స్ స్టోర్లలో ఈ వేకెన్సీ కలవు. ప్రజెంటు హైదరాబాద్లోని చాలా లొకేషన్స్లో ఈ వేకెన్సీ అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మీరు ఎక్కడెక్కడ ఏ లొకేషన్లో ఉన్నారు, దానికి సంబంధించి మీకు దగ్గరలో ఉంటాయి కాబట్టి ఒకసారి నేను డీటెయిల్స్ చెప్తాను. లొకేషన్స్ వచ్చేసి పుప్పలగూడ లొకేషన్లో ఉంది అండి. ప్రజెంటు గోపన్పల్లి లొకేషన్లో ఉంది. అలాగే దాతర్ మంజిల్ ఇక్కడ, అలాగే టీసీఎస్ పార్క్ ఇక్కడ, ASR Rao Nagar, Mithali Nagar, Tellapur location, Borabanda, Barkatpura location, Vivrak location, Nallagandla location, Moosapet location, Abhyudaya Nagar ఇక్కడ వచ్చేసి అత్తాపూర్ లొకేషన్ ఉంది. Upparguda, Vikas Nagar, MVP double road location, Manikonda లొకేషన్లో ఉంది. అలాగే Jubilee Hills check post, Lakdikapul, Majeed Banda, Kothaguda, Kondapur 2, new Bollaram, అలాగే తార్నాక, నార్సింగి, అల్వా లొకేషన్లో కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ లొకేషన్స్లో కాకుండా కూడా మనకి ప్రజెంట్ చాలా లొకేషన్లో ఉన్నాయండి. ప్రజెంట్ ఇది అప్డేటు లొకేషన్స్ మాత్రమే. మనకు రేపు కూడా ఓపెనింగ్స్ వస్తూనే ఉంటాయి. డైలీ డైలీ మీకు ఓపెనింగ్స్ అనేది కంపల్సరీ ఉంటాయండి. ఇందులో ఇప్పుడే అనేది ఓపెనింగ్స్ స్టాప్ అవ్వవు. Compulsory daily daily every weekly మీకు కొత్త జాయినింగ్స్ వస్తాయి. అలాగే మీరు ఏ లొకేషన్లో ఉంటారో దానికి సంబంధించి ఒకసారి కాంటాక్ట్స్ మీరు హెచ్ఆర్కి కాంటాక్ట్ అవుతే అతను మీకు డీటెయిల్స్ పంపిస్తూనే ఉంటాడు. డైలీ డైలీ కూడా మీకు రిక్వైర్మెంట్ ఎక్కడ ఏ లొకేషన్లో ఉంది, జాబ్స్ ఇలా ఎక్కడ ఓపెనింగ్స్ అవుతున్నాయి అనేది కంపల్సరీ మీకు రెజ్యూమ్స్ వాట్సాప్ చేస్తే హెచ్ఆర్ వాళ్ళే మీకు డీటెయిల్స్ పంపిస్తారండి. 100% జెన్యున్ అండి ఇది. మీరు హైదరాబాద్లో ఎక్కడున్నా పర్లేదు, ప్రజెంట్ సికింద్రాబాద్లో కూడా ఉన్నాయి. సికింద్రాబాద్, బోయిన్పల్లి, కొంపల్లి, మేడ్చల్, కూకట్పల్లి, అలాగే మీకు ఇక్కడ ఎల్బీ నగర్, తార్నాక, దిల్సుఖ్ నగర్లో కూడా ఉన్నాయండి. ప్రజెంట్ ఈ లొకేషన్లో కంపల్సరీ మీరు జాబ్ చేయాలనుకుంటే నేను మీకు ఈ డీటెయిల్స్ పంపిస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను కంపల్సరీ. అలాగే మీకు సంబంధించి ఎవరైతే హెచ్ఆర్ ఉన్నారో వారికి మీరు కాల్ చేయాలనుకుంటే కంపల్సరీ నేను డిస్క్రిప్షన్లో అతని నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ ఇస్తాను. మీ రెజ్యూమ్స్ వాట్సాప్ చేయండి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఉంటుందండి. ఇందులో అమ్మాయిలకి అబ్బాయిలకి కంపల్సరీ ఉంటుంది కాబట్టి అమ్మాయిలకైతే కంపల్సరీ పర్టికులర్ లొకేషన్లో ఉంటాయి. అబ్బాయిలకైతే ప్రతి ఒక్క లొకేషన్లో అబ్బాయిలకి వేకెన్సీ ఫుల్గా ఉంటాయి. 18+ ఏజీ ఉండాలి. అలాగే 30 సంవత్సరాల లోపు మాత్రమే తీసుకోబడుతుంది. ఎందుకంటే 31 అనేది చాలా రేట్ తీసుకోరు. కంపల్సరీ 30 సంవత్సరాల లోపే ఉండాలి. 30 సంవత్సరాల వరకు తీసుకోవడం జరుగుతుంది. 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే దీనికి సంబంధించి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, bank account, resume, PAN card ఉంటే పాన్ కార్డ్, అలాగే సంబంధిత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏది 10th, SSC, degree ఏదైనా పర్లేదు, మీకు సంబంధించిన సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది కంపల్సరీ. అది ఉంటేనే మీకు తీసుకోవడం జరుగుతుందండి. జిరాక్స్లు మాత్రమే తెచ్చుకోవాల్సి ఉంటుంది, ఒరిజినల్స్ అవసరం లేదు. ఒరిజినల్స్ ఎవరు అడగరు కూడా, ఓకేనా. దీనికి సాలరీ వచ్చేసి మొత్తం స్టార్టింగు సిటీసీ 18,000 రూపాయలు ఉంటుందండి. అందులో ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి మీకు 15,550 రూపాయలు వస్తుందండి, 100%. ఎందుకంటే మీకు ఎలాగుంటుంది అనేది ఒకసారి హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను కాబట్టి కనుక్కోండి, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఓకేనా. మీకు దీనికి సంబంధించి ఎలాంటి డేట్స్ కావాలి, ఎలాంటి జాబ్స్ కోసం చూస్తున్నారు, కంపల్సరీ మన ఛానల్లో డైలీ డైలీ అప్డేట్ అవుతూనే ఉంటాయి, అప్డేట్ ఇస్తూనే ఉంటాను. కంపల్సరీ జెన్యున్గానే వస్తాయి అన్ని జాబ్స్. మీకు కంపల్సరీ 100% జాబ్ ఉంటుందండి. డైలీ డైలీ జాబ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.